ఇట్లా వేసేస్తుంటే మీద ఫిక్స్ వచ్చిన వాళ్ళ కొట్టుకున్నాం గైస్ ఇలా.
అంతలేసి లోకమంతా చీకటంటే ఎలా లెత్తో
మీ వాడు ఎట్లయినా ఉంటాడు.
మీ మరదలు పడిపోవాలి, మీ మరదలు పడిపోవాలి జుట్టు చూసే.
ఇట్లా అయిపోవాలి,
జుట్టుకి
అమ్మా.
ఏం లేదు, చెమ్మ చెమ్మ
చూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన
తోనే తానే నేనానో అవతుంబక తానే అంబి.
Hey guys, welcome back to our channel Rowdy Ravi. వాడి ఛానల్ కి మేము ఇంట్రో ఎందుకు కొడుతున్నాం అనుకుంటురా? ఇది రివెంజ్ ప్రాంక్ తీసుకోవడానికి మాకు థమ్స్అప్ ఛాలెంజ్ పెట్టిండు, పానీపూరి ఛాలెంజ్ పెట్టిండు, ఆఖరికి కప్ప కూడా తీసుకొని వచ్చి మాకు చేసిండు. వాడి మీద ఖచ్చితంగా రివెంజ్ తీసుకుంటా అని చెప్పినా తీసుకుంటా.
ఎంత ఏడ్చాం తెలుసా గైస్, ఎంత ఏడ్చాం తెలుసా గైస్, అసలు ఆ కప్ప ఎలా ఉందో తెలుసా, బట్టల మీద వేసారు. మేము
మీద కూడా ఆయన కవర్ తో కూడా పట్టుకోవట్లే, మళ్ళా చేత్తోనే పట్టుకొని ఇట్లా వేసేస్తుంటే మీద
ఫిక్స్ వచ్చిన వాళ్ళ కొట్టుకున్నాం గైస్ ఇలా.
అంతలేసి లోకమంతా చీకటంటే ఎలా లెత్తో వసే.
ఏం చేసావు ఇప్పుడు అని?
జిను
జున్నాక ఏం చెప్తే
ఏం చేస్తా తెలుసా?
జిను జిను చూడు,
జున్నాక ఏం చెప్తే
ట్రిమ్మర్ తో మొత్తం గీకేస్తా, బోడగుండు
అక్క గుండు కూడా కొడదామా? గుండు కాకుండా అది కూడా కాదు, మీసాలు కూడా అంతే. ఇంకా
వాడికి అసలే జుట్టు అంటే ప్రాణం.
హాఫ్ మీసం,
గడ్డం, మీసం, జుట్టు,
హాఫ్ మీసం, ఫస్ట్ హాఫ్ తీ, తర్వాత ఇంకో హాఫ్.
హాఫ్ మీసం.
నీది ఒక ఐబ్రోస్ తీసేస్తే ఎట్లుంటావు నువ్వు?
ఏ కప్పేసినప్పుడు లేదా?
నువ్వెందుకు అనుకుంటున్నావే?
గైస్ కాదు గైస్, ఆ రోజు కప్ప తెచ్చేసిన రోజు మమ్మల్ని చూడాలి గైస్, ఒక రూమ్ లో ఎలా ఉన్నాము
చూసారు కదే.
నిజంగా ఇది ఎర్రిదో పిచ్చిదో
ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏం ఫస్ట్ మాట్లాడతాం, మాకు గిఫ్ట్లు అని అడుగుతాం.
గడ్డం తీస్తాం.
ఏ లేదక్క వీడియో పరంగానే అని ఎట్లయినా అదే అంటాడు. అప్పుడు ఏం చేస్తాం, అరే రారా నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి కూర్చోబెడతాం. జరసేపు ముచ్చట పెడతాం. పెట్టుకుంటా పెట్టుకుంటానే ఒకరు చేతులు ఇంకో ఇద్దరు కాళ్ళు
కాళ్ళు అక్క, ఇట్లా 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 పట్టుకుందామా? ఇట్లా పెళ్ళికెళ్ళి.
నెత్తి ఒకటి పట్టుకోబెడతా, ఇట్లా ఇట్లా పట్టుకొని పెట్టి ఇట్లా గీకేస్తా.
లేకపోతే నేను ఒక ఐడియా ఇయ్యాలా? జుట్టు వేస్తాం రా అని చెప్పి జడేసి వీడియో కొడుతున్నాం రా అని చెప్పి జడేసి పట్టుకొని గట్టిగా పట్టుకొని లాగండి.
మంచి ఐడియా అయితే.
ఫేస్ ఇట్లా వెళ్ళిపోద్ది.
కాదా, మీ ఎవరికి అట్లా చేస్తే నువ్వేం చేస్తావు?
చేయని అని
వేరే వాళ్ళకి మాత్రం చేస్తుంది ఇట్లా. సగం మీసం పాపం అన్న, అన్ననే అవుతాడు.
నీకు లేదా నీకు?
తమ్ముడు అనుకుని
వాడేం ఫీల్ అయితే లేదు, వాడు గడ్డం వస్తలేదని ఫీల్ అవుతుంది ఇప్పుడే. అది గడ్డం తీస్తే ఏం ఫీల్ కాడు వాడు. కానీ జుట్టు దగ్గర ఒకటి
మీ వాడు ఎట్లయినా
వీడు ఫోటో వేస్తాడు వంశీ.
పాపమే వాడు మన
అక్క, ఇట్లా కొడితే ఏంటి? చూడు.
మన కోసం కాదు, మీ ఇద్దరి కోసం.
పోయి ఏం చేసిండు?
గుండు చేపి ఏమని గిరి ప్రదర్శన.
తిన్నాడు.
ఫుల్ తిన్నాడు.
తిన్నాడంటే గిరి ప్రదర్శనలు
నాకు తెలిసి తిన్నాడు లేదని.
తింటే తినిండు బ్రో. ఇంట్లో రోజు ఫుడ్ తిని బోర్ కొట్టట్లే.
ఇంట్లో పెరుగన్నం తిని తిని బయట ఒకటేసారి పోయి బిర్యానీ తిన్నాడు.
బయట బిర్యానీ తిన్నాడు పాపం. దాంట్లో ఏముంది?
మాకు కూడా అట్లనే అన్నాడు. తిన్నాడు, తిన్నాడు, తినొద్దు ఫుడ్ ఇక్కడ తింటే ఆడ తింటారు, బయట
కాస్ట్లీ బిర్యానీ కావాలి బ్రో మా తమ్ముడికి.
కాస్ట్లీ అంటే 1000 రూపీస్ అంత. జస్ట్ వెరీ చీప్ అంటే 1000 రూపీస్ బిర్యానీ ఉంటది కదా బ్రో.
బిర్యానీ, okay sorry.
బయటికి పోతే డబ్బులు పెట్టి తినాలా?
సరే, ఇప్పుడు ఏం పోవా?
మరి పోవాలా, రివెంజ్ తీసుకోవాలంటే పోవాలా.
రవి తమ్ముడు.
అరే, నీకు జడేయాలనుకుంటున్నాం
మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా తోబుట్టూరు.
రారా, నీకు జడేసే వీడియో కొడుతున్నాం.
ప్రేమ అక్క నా మీద మీకు.
నువ్వు అందంగా ఉండాలి. మంచి మంచి హెయిర్ స్టైల్స్.
అందంగానే ఉంటావా?
రారా, నీకుందిరా.
అంతకంటే ఎక్కువ.
నాకు ఎందుకో విక్రమార్కుడు సీన్ గుర్తొస్తుంది.
మంచి మంచి హెయిర్ స్టైల్స్ వచ్చి జున్న.
జుట్టేస్తా.
హలో.
ఏ, నిజం రా, ఏం లేదు.
రారా, అదే వీడియో కొడుతున్నా.
చూద్దాం దగ్గర నుంచి.
మరి మంచి మంచి
నీకు పిల్లలనే చేస్తా.
ఈడొకటి ఈడొకటి ఈడొకటి, మూడు జుట్లు.
మంచిగా అల్లుతుంది చిన్నక్క.
నువ్వేం ఆడవాడు కాదు, నీకు ఆడొకటి.
అరే స్టైల్ ఉంటది.
సరే కూర్చో, మేము చేసినాం చేస్తాం కదా.
మంచిగా.
అరే బాగా వేస్తారు, కూర్చో.
అంటావా?
అంటావా బేటే? ఇంకా ముందే చెప్తున్నా, జుట్టు వస్తే మీ మరదలు పడిపోవాలి.
ఇట్లా అయిపోవాలి.
మీ మరదలు పడిపోవాలి జుట్టు చూసే.
చూడు, మిర్రర్ లో చూసుకొని వేసుకో.
ఏయ్, నువ్వు ఎందుకు డిస్టర్బ్? చేయలు కింద పెట్టి ఇద్దరు నాలుగు చేయలు ఉన్నా నీకు ఎందుకు నా చెయ్యి?
నాలుగు చేయలు ఇట్లా ఎక్కు. కదలకే అన్నా నువ్వు.
కింద నుంచి నేను
మూడు మూడే.
కింద నుంచి నేనేస్తా అంట, ఏమేస్తా? నువ్వు ఇట్లా పెట్టుకోరా చెయ్యి.
ఇట్లా ధ్యానం చేయాలా? ఓం ఓం బుష్.
లేకపోతే ఒక
సరే అయ్యో, నువ్వు ధ్యానం చేయి.
చున్నీ కట్టేసి.
కళ్ళు మూసుకొని ధ్యానం చేయి. తెరవద్దు, తెరిస్తే మీ పిల్ల మీద వస్తాయి.
అరే అలా కాదు.
వద్దా కాదు, నా పిల్ల పోతే ఉంది.
చెయ్యి పెట్టుకో.
అరే తెరిస్తే చిట్టి మీద వస్తుంది.
ఆగే, నేను వేసుకున్నా.
సరే తమ్ముడు,
ఇగో ఇట్లా చేసా అనుకో చున్నీ కడతా చేతులకి.
మంచి హెయిర్ స్టైల్ రా, ఎందుకు మిస్ చేసుకుంటావు? జున్ను
మంచిగా చేస్తా.
కాలు పట్టుకో. అరే కదిలితే కోసుకోపోతుంది రా.
అక్క నోట్ల కొడుతురే.
ఏ జుట్టు గీస్తా, జుట్టు గీస్తా. మీసం మీసం మీసం.
బెదిరిస్తావా? మా కప్పని తెస్తావారా లేకపోతే
తెస్తావా? కప్పని తెస్తావా? ఇంకోసారి?
నెక్స్ట్ పాము తెస్తా చూడక్క.
అగో జుట్టుకి అక్క, జుట్టుకి
కోసుకుంటది.
అమ్మా
జుట్టుకి అక్క, జుట్టు
జుట్టు కట్ చేస్తారంటే.
ఇట్లుంటే ఇది కూడా తీసేద్దాం.
జుట్టుకి అక్క, అక్క జుట్టుకి అట్లే. పాము తెస్తావారా? పాము
కంటి పాప.
అరే గట్టిగా పట్టుకో.
పట్టుకున్నా.
ఒకసారి వదిలే అయిపోయింది.
కంటే ముందే అక్క. ఎలా ఉంటది గైస్.
బాగున్నావురా? జుట్టు కూడా సగం కట్ చేసేసే అక్క.
జుట్టు కూడా కట్ చేస్తా. ఇట్లా తెస్తావా?
పాము లేదక్క, మీరు మంచిగా
సారీ చెప్పు అందరికి, అందరికి సారీ చెప్పు.
మా జోలికి వస్తావా? వస్తావా మా జోలికి? వస్తావా?
మీకోసం గిఫ్టులు తీసుకొస్తాక.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
వస్తావా మా జోలికి? వస్తావా? వస్తావా? సారీ చెప్పు.
నీటికి చెప్పు.
సారీ.
నీటికి చెప్పు.
ఏం చేయట్లేదురా.
అక్క, ఊరికే దాన్ని పట్టుకొని.
అన్న ఎట్లున్నావే అన్న?
ఇట్లా మిగతాది కూడా తీసేస్తారా?
కాదు, కప్ప వీడియోలో రిక్వెస్ట్ చేయించుకున్నాడు మాతో.
ఇప్పుడు మీరు అడగండి.
ఏం చేస్తారా?
ప్రామిస్.
ఏయ్, లేకుంటే అందరూ ఇక్కడ నిల్చోండి.
మీకేమైనా కావాలా?
ఇక్కడ నిల్చోండి. నిల్చో. దీని మీద నిల్చో.
చెప్పినట్టు చెయ్యాలంటే నిల్చో.
సినిమా అరగుండు గుర్తొస్తుంది, అరగడ్డం.
దాని మీద నిల్చో.
చెప్పింది వింటావా లేదా? పోతే జుట్టు ఎగిరిపోతుంది. నిలబడు.
ఇది పట్టుకో.
నోట్లో కొనుక్కుంటున్నా అలాగే.
ఆ, మా మొన్న ఏడిపించిన ప్రతి ఒక్కరికి సారీ అని చెప్పు.
ఇప్పటి వరకు నా వీడియోలో మిమ్మల్ని బాధ పెట్టినందుకు, బాధ పెట్టినందుకు
బాధ పెట్టలేదు,
ఏడిపించినందుకు.
ఏడిపించినందుకు,
ఏడిపించినందుకు,
భయపెట్టినందుకా?
నలుగురికి ఒక్కొక్క జత డ్రెస్ ఇప్పిస్తాను.
నలుగురికి ఒక్కో జత కోటిలో తీసుకొస్తా.
I'm very sorry అన్నాగా వందో సారి సరదాగా.
కోటిలో కాదు.
ఏయ్, ఏడైతే నీకు? ఏడైతే నీకు ఎందుకు?
ఎక్కడైతే కావాలక్క?
ఫస్ట్ అయితే తేని తేకపోతే ఈసారి అరగంటే.
అది కూడా వీడియో కొట్టాలి, అర్థమవుతుందా?
అది కొట్టకపోతే సార్ అరగుండే.
శంషాబాద్ రోడ్డు మీద తీసుకొస్తా.
ఏమైనా
తీసుకొస్తా.
నువ్వు ప్రేమతో ఏడు నుండి తెచ్చినా ఓకే.
సరే.
ఇంకోసారి మా మీద వీడియోలు కొట్టాలని చెప్పు.
ఇంకోసారి తప్పనిసరి దీని మీద రివెంజ్ తప్పనిసరి తీసుకుంటా.
అట్లా నేర్పించే వీడియో.
తరిమి తరిమి.
తీసుకోను, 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 తీసుకోను. అక్క, ఇంకోసారి రివెంజ్ ఏం తీయను.
దా, సగం సగమే ఉంది, సగం కూడా తీసేస్తుందా ఇక.
అరే ఇట్లనే బాగున్నాడు అక్క, నిజం రా.
ఏయ్ కళ్ళకు.
అక్క జుట్టు కూడా వీగుదామా? అక్క జుట్టు కూడా వీగుదామా?
ఇంకా జుట్టు వీక్తే ఇంకేం లేదు. చెమ్మ అక్క.
చెమ్మ చెక్క, చారేసి మొక్క.
ఏం పాపం చేసినాక మీకు నేను?
మళ్ళీ ఇది ఎవరి ఛానల్ కనుకుంటున్నావు? నీ ఛానల్ కే ఇది.
ఓహో, నా మీద.
అప్పట్లో
మీసం కూడా తీసాను.
తీసేయండి, సగం తీసేసి.
అక్క ఆడనైతే నేను రోడ్డు మీద ఆడుకోవాల్సి వస్తుంది. ఏం మాట్లాడు? నువ్వు కూడా వస్తావు, నువ్వు కూడా అట్లే ఉంటావు, సేమ్ అట్లే ఉంటావు. నీకు కూడా చీర కడతా.
రారా తీసేస్తా.
అగో వీడికి ఎట్లా ఆఫ్ ఇష్టమంటే అట్లనే ఉంచొచ్చుగా.
ఎంత మంచి.
ఇప్పుడు ఈ డాన్స్.
ఎట్లున్నా ఆయన?
సర్లే, కటింగ్ షాప్ లో ఎందుకు ఇవ్వాలి, ఈయన ఇస్తా, ఫ్రీగా ఇస్తా.
ఆగురా, ఇదేమో ఇంత పోయింది, ఇదేమో ఇంత ఉంది.
అంకుల్ లాగా ఉన్నా తెలుసా అన్న నిజంగా.
సర్లే ఇంక గడ్డం కూడా తీసేసుకో. అయ్యో పోయిందిరా సగం గడ్డము.
పోయింది నిజంగా.
అక్క
అరే పోయిందిరా సగం గడ్డం నిజంగా.
గడ్డం ఆల్రెడీ పోయింది కదా.
మీసం మీసం. ఇగో.
అరే ఉంది అక్క, ఏ నడు.
ఈడ పోయిందిరా.
అరే ఉంది ఇగో.
ఈడ పోయిందిరా ఇగో.
అరే ఉందే.
ఏ, ఈడ పోయిందిరా.
ఏ, ఉంది అమ్మా.
అరే నిజం పోయిందిరా.
ఉంది ఉంది.
అరే పోయిందిరా అంటే.
ఇగో కరెక్ట్ నీ కెమెరా ఆన్ చేస్తా చూడు.
ఈ కెమెరా కాదు, ఇగో ఇక్కడ చూడు, కరెక్ట్ కట్టు పోయింది.
భార్య సేమ్ అర్జున్ ఇంట్లో విజయ్ దేవరకొండ లెక్కున్నారా? అప్పుడు ఖుషి అవుతాడు అనుకున్నా.
నువ్వు అట్లా వెళ్తా కూడా ఏదో విధంగా వెళ్తున్నావు నువ్వు ఆయన మీదకి.
డమ్ము అవు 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 వరే వరే.
అక్క నిజంగా తీసేస్తున్నా.
అరే ఈ ఐడియా వచ్చింది తెలుసా? వైద్య వచ్చింది తెలుసా?
ఏంది?
ఏ నేనైతే అస్సలు
బిడ్డ నువ్వు మొన్న చెప్పినా నీ దగ్గర నెక్స్ట్ స్నేకే తీసుకొస్తా చూడు, స్నేకే తీసుకొస్తా. అరే
ఆగురా, మంచిగా తీస్తుందా?
గలీజ్గా ఉన్నావు లేరా, ఇంకేం తీస్తావు?
సేమ్ చుంపు ముద్దులా ఉంది.
సునోరా రే.
ఛీ, ఆ ముఖంలో
పిల్ల ముద్దు కూడా ఈయనకి రాదు నా దగ్గర.
అన్ని పోతే.
ఆ ముఖంలో ఒక ముక్కే కనబడుతుంది.
చూడు పిన్నమ్మ పాడో పిల్లాడు పైన.
ఒక నిమిషం ఆగు.
సంజానే
తోనే తానే.
ఎంత పెద్దగా కనబడుతుంది.
తోనే తానే నేనానో అవతుంబక తానే అంబి.
వెళ్ళిపోయి బయటకి.
అమ్మ తోడక నెక్స్ట్ చూడక మిమ్మల్ని ఎట్లా, అమ్మ తోడు చెప్తున్నా, నెక్స్ట్ చూడు మిమ్మల్ని ఎట్లా చేస్తా చూడు రే.
నీ గ్లామర్ ఎవ్వరికి
సగం సగం మాట్లాడతలే, ఇంకా మొగలతో ఏం మాట్లాడతా?
ఈసారి నెత్తి పట్టుకొని గుండు గిద్దాం.
పట్టుకుంటా. ఏయ్, ఏయ్, అక్క వద్దక్క. ఏమన్నా
అబ్బో వద్దు, ప్లీజ్ వెళ్ళిపో తొందరగా.
స్నేక్ రెస్టారెంట్ మనం భయపడ్డాను.
దగ్గర నుంచి చూడలేకపోతున్నా.
మీ దగ్గరకే తీసుకొస్తా బెట్టే అక్క, మీ దగ్గర కాదు, ఆపి దగ్గర తీసుకొస్తా.
భయ్యామనుకుంటున్నావా?
దగ్గర
ఓ,
నీ దగ్గరకే తీసుకొస్తా అని చెప్పిన.
అరే బాగున్నావు లేరా?
ఆ పిల్ల ముద్దు మీద పెట్టినకి రాదక్క ఇప్పుడు.
ఇన్ని రోజులు మీ పిల్లని మూతేడుందో వెతుక్కుంది, ఇప్పుడు మూత
కాదు, ఆ పిల్లకి ముద్దు పెట్టుకుందాక ఆ ముక్కు ఒకటే తగులుతుంది నాకు తెలిసి.
చెల్లివా అవే నువ్వు ఇంతకీ నీ అమ్మ.
సో గైస్, మా రివెంజ్ ఎట్లుందో మీరు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to
సంగానే తోనే రంగాను.
ఓ సుకుమారి ఓ సింగారి.
మళ్ళీ ఉన్నారా? అసలు చూసుకోలేకపోతున్నాం.
తప్పనిసరి నేను వీళ్ళ మీద రివెంజ్ చేస్తాను.
ఏం చేస్తారు?
తప్పనిసరి ఇస్తాను. చెప్పండి, నేను చెప్పండి.
వైశ్య
వైషు గుర్తెట్టుకో,
ఎటు తిప్పు?
గుర్తెట్టుకో, గుర్తెట్టుకో.
అటు తిరిగి కెమెరాని చూడు. స్నేక్ కాదు కదా, దాని తాతని తీసుకొచ్చిన
ఇది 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 గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి చాలు.
భయమే లేదు.
సరే బేటే, ఆ టాల్ కప్పకే అమ్మా, అది అరిచినావా లేదా? మళ్ళీ తీసుకొస్తా ఇప్పుడు నెక్స్ట్.
తీసుకొచ్చుకో.
తీసుకురా.
దాని తాతని తీసుకొచ్చుకో.
దగ్గర పోకురా, అదే నిన్ను చూస్తే ఆడోళ్ళ లెక్కనే ఉన్నావు.
అయినా ఆ పిల్ల గ్రేట్, తట్టుకుంటుంది వాడు ముఖం.
తట్టుకోవడమే, ఎక్కడ తట్టుకున్నాను?
ఫిక్స్.
తప్పనిసరి వస్తా అక్క, గుర్తుపెట్టుకోండి అక్క, మీ దగ్గర తప్పనిసరి వస్తా మళ్ళా.